అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన అల్లా యొక్క ప్రవక్త, దైవ ప్రవక్తల పరంపర సమాప్తం చేసే చివరి వారు. అల్లా సకల విషయాల జ్ఞానం కలవాడు. ఈ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జీవితంలో మీకు గొప్ప ఆదర్శం ఉంది. ఎవరైతే అల్లాను విశ్వసించి పరలోకాన్ని విశ్వసించి అల్లాను అత్యధికంగా స్మరిస్తారో, ఎవరైతే అల్లాకు విధేయత చూపి ఈ ప్రవక్తను అనుసరిస్తారో అలాంటి వారు గొప్ప సాఫల్యాన్ని పొందుతారు. ఈయనే చిట్ట చివరి దైవ ప్రవక్త. ఈయన జీవితంలో గొప్ప ఆదర్శం ఉంది అని అల్లా సెలవిస్తున్నారు. అల్లాకు విధేయత చూపి ఈయనను అనుసరిస్తే గొప్ప సాఫల్యం ఉంది. కాబట్టి మనం ప్రవక్త గారి ఆచరణలు తెలుసుకోవాలి. మా ప్రవక్త గారి జననం హజ్రత్ ఈసా అలైహిస్సలాం గారు గతించిన దాదాపు 570 సంవత్సరాల తరువాత జరిగింది. ఆయన తల్లి పేరు అమీనా గారు, తండ్రి పేరు అబ్దుల్లా. వృత్తి వ్యాపారం, ఇతర దేశాలకు వెళ్ళి సరుకులు తెచ్చి అమ్మేవారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి తల్లి గర్భంలో ఉన్నప్పుడే అబ్దుల్లా గారు వ్యాపార నిమిత్తం వేరే దేశం వెళ్ళి అక్కడే చనిపోయారు. అరబ్బు సాంప్రదాయం ప్రకారం పిల్లల్ని పల్లెటూరు వాతావరణం అలవాటు చేసేవారు. అలా ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క బాల్యం దాయి హలీమా అనే ఒక ఆవిడ దగ్గర ఒక పల్లెటూరులో గడిచింది. తర్వాత ఆయన తిరిగి మక్కా వచ్చేశారు. ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వారికి 6 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆయన తల్లి అమీనా గారు చనిపోయారు. ఆయన ఆలనా పాలన తాత గారైన అబ్దుల్ ముత్తలిబ్ చూసేవారు. ప్రవక్త వారిని అల్లారు ముద్దుగా పెంచారు. ప్రవక్త గారికి 9 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తాతగారు చనిపోయారు. అప్పుడు ఈయన బాబాయి అబూ తాలిబ్ ప్రవక్త గారి బాగోగులు చూసుకునేవారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈయన బాబాయితో పాటు దూర ప్రాంతాలకు వెళ్ళి వ్యాపారం గురించి తెలుసుకునేవారు. చాలా తక్కువ కాలంలోనే ఈయన వ్యాపారంలో మంచి నైపుణ్యం సాధించారు. మొహమ్మద్ ఆయనకు సల్లల్లాహు అలైహి వసల్లం ఆయనకు ఉన్న నైపుణ్యంతో ఇతర వ్యాపారుల కంటే బాగా అమ్మకాలు చేసి బాగా లాభం సంపాదించేవారు. కానీ ఆయన జీవనశైలి ఎప్పుడూ మారేది కాదు. ఎప్పుడూ నిరాడంబరంగానే ఉండేవారు. ఆస్తిపాస్తులు సమకూర్చుకునేవారు కాదు. దీనిని గమనించిన తోటి వ్యాపారులు ఈయనకు మనకంటే ఎక్కువ లాభం వస్తుంది, వచ్చిన సంపాదన మొత్తం ఏం చేస్తున్నారు అని ఆలోచనలో పడేవారు. ఒకరోజు సాయంత్రం ఒక వ్యాపారి ఆయన సంపద ఎక్కడ దాస్తున్నాడో తెలుసుకుందాం అని వెంబడించసాగాడు.
మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయనకు ఆ రోజు వ్యాపారంలో కలిగిన లాభాలను చిన్న చిన్న మూటలు కట్టి చాలా దూర ప్రాంతం వరకు నడిచి వెళ్ళి అక్కడ ఉన్న అనాథలకు, విధవలకు మరియు వృద్ధులకు పంచిపెడుతున్నారు. వారు కూడా ఆయనను ఎంతో ఆప్యాయంగా చూస్తున్నారు. అప్పుడు ఆ వ్యాపారికి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క దాన గుణం గురించి తెలిసింది. ఆ రోజుల్లో ఇలాంటి స్వభావం చాలా తక్కువ మందికి ఉండేది. ఈయనది సాధారణ వ్యక్తిత్వం కాదని జరిగిన సంఘటన అంతా తన తోటి వ్యాపారుల ముందు వివరించాడు. అలా ఆ విషయం ఊరు మొత్తం తెలిసింది. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వృధా మాటలు మాట్లాడేవారు కాదు. ప్రజలు ఈయన మీద నమ్మకంతో వారి యొక్క విలువైన వస్తువులను ఈయన దగ్గరే దాచుకునేవారు. ఈయన ఎప్పుడూ సత్యమే పలికేవారు. ప్రజలు ఈయనని సాదిక్, సత్యవంతుడు అని, ఆమీన్, అమానతుదారుడు అని పిలిచేవారు. ఒకసారి భారీ వర్షాలకు మక్కా నగరంలో కాబా గృహం కూలిపోయింది. దానిని మళ్ళీ నిర్మించే పనులు జరుగుతున్నాయి. అందులో ప్రతి తెగవారు ఉత్సాహంతో పాల్గొంటున్నారు. హజ్రే అస్వద్ను దాని స్థానం నుండి తీసి తిరిగి ప్రతిష్ఠించాలి. ఆ మహాభాగ్యం తమకే దక్కాలని ప్రతి తెగవారు ఆరాటపడుతున్నారు. ఆ విషయంలో మాటా మాట పెరిగి పెద్ద గొడవ అయ్యేలాగా కనిపిస్తుంది. అప్పుడు అందరూ కలిసి ఒక నిర్ణయానికి మరుసటి రోజు ఉదయం ఎవరు ముందు కాబా గృహం దగ్గరకు వస్తారో వారు చెప్పిన విధంగా వినాలి అని నిర్ణయించుకుంటారు. మరుసటి రోజు ఉదయం అందరికంటే ముందు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అక్కడికి వచ్చి ఉన్నారు. ఇది చూసిన ప్రజలు సంతోషిస్తారు. సత్యవంతుడు వచ్చేశాడు, సాదిక్, ఆమీన్ అమానతుదారుడు వచ్చేశాడు అని గట్టిగా కేకలు వేశారు. అప్పుడు వారు, ఓ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఈ రోజు నీవు చెప్పినది చెప్పిన విధంగా జరుగుతుంది. ఇప్పుడు చెప్పు, ఈ హజ్రే అస్వద్ రాయిని తీసి మరలా ప్రతిష్ఠించే భాగ్యం ఏ తెగకు చెందుతుందో అని అడిగారు. అప్పుడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక దుప్పటిని తెప్పించి దాని మధ్యలో ఒక రాయిని ఉంచారు. తర్వాత ప్రతి తెగకు చెందిన సర్దారులను పిలిచి ఆ దుప్పటి అంచును పట్టుకోమన్నారు. ఇలా ఆయన ఇచ్చిన తీర్పు అందరికీ ఆమోదయోగ్యమయ్యింది. ప్రజలందరూ ఈయన తీర్పు చూసి ఎంతో మెచ్చుకున్నారు. అదే సమయంలో మక్కా ప్రాంతంలో ఖదీజా రజి అల్లాహ్ అన్హా అనే ధనికురాలు ఉండేవారు. ఆవిడ భర్త చనిపోవడంతో ఒంటరిగా జీవితం గడుపుతున్నారు. ఉన్న ధనంతో ఎవరితోనైనా వ్యాపారం చేయాలనే ఆలోచన కలిగింది. కానీ సమాజంలో అంతగా నమ్మకస్తులు ఎవరూ కనపడలేదు. అప్పుడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సత్యం, సంధ్యత, అమానతుదారితనం గురించి ఇతరుల నుండి విన్నారు.
వెంటనే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు వ్యాపారం కోసం కబురు పంపించారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా అంగీకరించడంతో ఖతీజా వారు భారీ మొత్తంతో పాటు జైద్ బిన్ హారిస్ అనే ఒక బానిసను కూడా ఇచ్చి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని వేరే దేశానికి పంపించారు. ఈ వ్యాపార పర్యటనలో వారికి ఇది వరకు చూసిన అన్ని వ్యాపారాల కంటే ఎక్కువ లాభాలు వచ్చాయి. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ పర్యటనలో చూపిన నైపుణ్యాన్ని జైద్ బిన్ హారిస్ రజి అల్లాహ్ అన్హా నోట విని ఖతీజా రజి అల్లాహ్ అన్హా వారు ఆశ్చర్యపోయేవారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని వివాహం చేసుకోవాలని తన మనసులోని కోరికను ఖతీజా వారు అబూ తాలిబ్ గారికి తెలియజేశారు. అబూ తాలిబ్ గారు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లం వారు ఇద్దరు అంగీకరించటంతో వారి వివాహం అనేది జరిగింది. ఆ కాలంలో పూర్తి ప్రపంచంలో అత్యంత అనాగరికత కల సమాజం ఏదైనా ఉందంటే అది అరబ్బు సమాజం మాత్రమే. ప్రపంచాన్ని జయించాలనే కోరికతో బయలుదేరిన అలెగ్జాండర్ అనే చక్రవర్తి వీరి అనాగరికతను చూసి వీరిని జయించినా జయించకపోయినా ఒక్కటే అని ఈ అరబ్బు దేశాన్ని విడిచి వెళ్ళిపోయాడు. ప్రజలు తాగుడుకు బానిసలుగా ఉండేవారు. జూదం ఆడి సంపదలు, భార్యలను పోగొట్టుకునేవారు. స్త్రీలు పురుషులు అందరూ వ్యభిచారాన్ని గర్వంగా భావించారు. నగ్నంగా కాబాలయం చుట్టూ ప్రదక్షిణలు చేసేవారు. స్త్రీలను ఆట వస్తువుల కన్నా హీనంగా చూసేవారు. ఆడపిల్ల పుడితే ఆ చంటిపిల్ల నోట్లో ఒడ్లు పోసి చంపేసేవారు. మరుసటి పిల్లలను పురిటి పిల్లలను సజీవంగా సమాధి చేసేవారు. బానిసలను పశువుల కంటే హీనంగా చేసేవారు. వీటన్నిటినీ చూసిన మన ప్రవక్త గారు చాలా చలించిపోయేవారు. ఎప్పటికైనా ఈ సమాజాన్ని మార్చాలనే ఉద్దేశంతో ఎప్పుడూ తపన పడుతూ, చింతన పడుతూ, ఆలోచిస్తూ ఉండేవారు.